హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి కోరుతుంది ఏంటా అనుకుంటున్నారా? ఆషాఢం అయితే వెళ్ళిపోతుంది కదండి, శ్రావణం అయితే వచ్చేసింది కదండి. మరి మా ఆడపడుచుకి ఆషాఢం సారి పెట్టాలి కదండి, అందుకని కొబ్బరి కోరుతున్నాను. <clears throat> కొబ్బరి ఎందుకు కోరుతున్నాను అనేది ఇంతకీ ప్రాసెస్ చెప్పలేదు కదా. గజ్జికాయలు వండాలండి. గజ్జికాయలు అండ్ గులాబీ పూలు వండుతాము ఆషాఢం సారి. అండ్ అలాగే అరటిపళ్ళు పెడతాము. అరటిపళ్ళు అండ్ అలాగే సల్లివిడి పెడతామండి మా సైడు. ఇంకా ఏమిటంటే లడ్డు కూడా పెడతారు. ఇంకోండి బెల్లం అయితే చితగ్గొడుతున్నాము, పాకం రావాలి కదండి దానికోసం అని చెప్పేసి చూపిస్తా చూడండి. మనం కొబ్బరి ఉండలు ఎలా చేసుకుంటాము అలాగే ప్రాసెస్ అంతా దాంట్లోకి పెట్టడం ఎలాగో. ఇదిగోండి బెల్లం చితగ్గొట్టి నీళ్ళు తగినంత నీళ్ళు పోసి పాకం వచ్చేలాగా మరగపెట్టాలి. బాగా మరిగిన తర్వాత పాకాన్ని ముద్దలాగా అవ్వాలి. అయిన తర్వాత కొంచెం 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 వేసుకుంటూ ఉండాలి. కొబ్బరి బాగా ఒకేసారి వేసామనుకో మనకి గరిటె తిరగదు. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండి దానికి కొంత స్వీట్ ఫ్లేవర్ రావాలని చెప్పి కొంచెం షుగర్ యాడ్ చేసాము. చాలా అయితే చాలా బాగుందండి. అయితే కొబ్బరి ఉండలు అయితే చాలా చాలా తీయగా వచ్చినాయి. లాస్ట్లో మిగిలిన కొబ్బరి ఉండలు చుట్టేసుకున్నాము. ఇదిగోండి అత్తయ్య ఏమో గరిటతో తిప్పుతున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను. నేను గరిటతో తిప్పుతుంటే నువ్వు వీడియో తీసుకుంటున్నావా అని అన్నారు. అందులో నే ఏమనరు అత్తయ్య, కాకపోతే వీడియో తీసుకుంటున్నానని అన్నారు అంతే, ఏమనరు. ఎందుకంటే చూపిస్తా చూడండి గజ్జికాయలకి ఎలా చేసామనేది. పిండి కలిపిన ప్రాసెస్ అయితే మిస్ అయింది, అది మీకు చూపి చూపిద్దామని అనుకున్నాను, మిస్ అయిపోయింది. ఇదిగోండి పిండిని ఇలా ముద్దలు చేసుకొని చిన్న చిన్న ముద్దలు రౌండ్గా చపాతీలు ఎలా చేస్తారో తెలుసు కదండి. చపాతీలు చేశాక దాని గజ్జికాయలు చక్కెర ఉంటుంది కండి, అందులో పెట్టిన తర్వాత అది ప్రాసెస్ చేయడమేనండి. నేనైతే చేస్తున్నాను, కానీ ఎలాగుంటుందో తర్వాత చెప్పండి. వీడియో తీస్తుంది అనుకోలేదు ఇదైతే, కానీ తీసింది, చాలా బాగా వచ్చింది. చూపిస్తా చూడండి ఎలా వచ్చిందో. ఇదిగోండి పైకి చూసేటప్పటికి వీడియో తీస్తుంది, ఇదిగో చూపిస్తా చూడండి ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను చేసి ఇచ్చేదాన్ని, అత్తయ్య ఏపేవారు. అండ్ అలాగే మా ఆడపడుచు వీడియో తీసింది కాసేపు, తర్వాత బాగానే తను చేసింది. మా పెద్ద ఆడపడుచు అండ్ అలాగే మా పిన్ని గారు కూడా వచ్చారు మాకు హెల్ప్ కింద. వాళ్ళని వీడియో తీస్తామంటే మమ్మల్ని వద్దు మమ్మల్ని వద్దు అన్నారు. లాస్ట్లో కొన్ని ఉంటే నేను తే నేను ఏపుతాను కొంచెం వీడియో తీయి తన్ని అని మా మరదల్ని అంటే, ఇదిగో తీస్తాను రా వదిన అంది. చెప్తుంటే చూడండి ఎలా నవ్విస్తుందో, వీడియో వీడియో తీస్తున్నాను రా ఇదిగో అని చెప్పి చూపిస్తుంది. ఇదిగోండి ఇదిగో మా పాప అయితే పడుకుందండి. నేను ఏపుతుంటే ఫస్ట్ టైం అయితే నేను చేస్తుంటే వచ్చి ఒళ్ళో కూర్చుంది. లాస్ట్లో ఇంక నేను ఏపుతున్నాను కదా అని పాపను పడుకోబెట్టేశాను. ఇంకా ఇంకా ఏమేమి చేశానో చూపిస్తా చూడండి. అలాగే పిండితో పాటు గజ్జికాయలు చేసేసిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఏమో గులాబీ పూలు వండాము. అది ప్రాసెస్ ఏం కాదండి, మీకు తెలిసిందే అన్నీ. మేము ఏం చేసామంటే మైదా పిండి అండ్ అలాగే వరి పిండి పంచదార కలిపింది అది చూపిస్తా, అదిగోండి చూడండి. కలిపేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కలుపుతూ ఉండంగా అంటే కుదరదు కదండి, కుదరకుండా అలాగే చేసాము. ఇంకోండి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. గులాబీ పూలు ఎలా ఉండాలో మీకు తెలుసు, కాకపోతే మరి నేను ప్రాసెస్ వీడియో ఎడిటింగ్ గట్రా చేసుకుంటున్నాను కదండి, అందుకని నేను చెప్తున్నానండి కొంచెం. అదిగోండి గులాబీ పువ్వులు పెట్టిన తర్వాత దాన్ని బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో పిండిలో పెట్టాలి. పిండిలో పెట్టి దాంట్లో ముంచేసిన తర్వాత అదిగోండి అలా వస్తాయి. అయితే చాలా బాగా వచ్చినాయండి పువ్వులు మట్టుకి. ఇది కూడా లాస్ట్లో చేశాను నేను, ఫస్ట్లో చేయలేదు. ఫస్ట్లో వీడియో తీసుకున్నాను, లాస్ట్లో చేశాను. నువ్వు వీడియో తీసుకుంటానే ఉండొదినా, మేము చేస్తూ ఉంటాం అని అంది. ఆ తర్వాత ఇగోండి ఇలాగ వచ్చినాయి. ఇగోండి ఫైనల్గా అయితే ఇగోండి గజ్జికాయలు అండ్ అలాగే గులాబీ పూలు జంతికలు చేసి ఇగోండి మా పాప మీకు చూపిస్తుంది, అదిగో చూడండి. అరటిపళ్ళు అండ్ అలాగే సలివిడి చూపించలేదు మీకు, అవైతే వెళ్ళడం ముందు చూ పెడదాం అనుకున్నాను, పెట్టడం కుదరలేదు. వీడియో నచ్చితే please subscribe to my channel. Thank you.